మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ కొరవైన మంజుల కాశీనాథ్ అధ్యక్షతన గురువారం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. కార్యక్రమంలో ఆయా ప్రభుత్వ శాఖల అధికారులు వారి వారి శాఖపరమైన అభివృద్ధి పనులను వివరించారు.
కాబట్టి మన మిషన్ భగీరథ నుంచి వాటర్ సప్లై కూడా అన్ని గ్రామాలకు అందేలా చూడాలి.
ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని, దుంపలకుంట నుండి సంగపేట గ్రామం వరకు ప్రత్యేక మిషన్ భగీరథ పైప్ లైన్ ఏర్పాటు చేసి చుట్టుపక్కల గ్రామాలకు తాగునీరు అందించాలని సూచించారు.
అది కాకుండా అది అందకపోతే అందని ఎడల ట్యాంకర్లు కూడా అందుబాటులో ఉంచేలా చూసుకోవాలని మన ఆఫీసర్లకి తెలియజేయడం జరుగుతుంది.
వ్యవసాయదారులకు కరెంటు కొరత లేకుండా చూడాలన్నారు.
అలాగే విద్యుత్ శాఖ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సి వస్తుంది.
అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలలో అధికారులు తప్పకుండా ప్రోటోకాల్ పాటించాలని సూచించారు.
ఎందుకంటే ఎండాకాలంలో కరెంటు కోత చాలా ఎక్కువగా ఉంటుంది.
అపరిష్కృత సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, తను పై స్థాయిలో చర్చించి పరిష్కరించే దిశగా కృషి చేస్తానన్నారు.
ఇప్పుడు మనకు వరి పంట తొందరలోనే వచ్చే టైం ఉంది. ఒక నెల, నెల 15 రోజుల్లో మన చేతికి అందబోతుంది.
ఇక నుంచి ప్రతి మండల సర్వసభ్య సమావేశానికి తాను హాజరవుతానన్నారు.
కాబట్టి కరెంటు కోత వస్తే చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది వ్యవసాయదారులు.
అనంతరం మొదటిసారిగా సర్వసభ్య సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిని ఎంపీపీ మంజుల కాశీనాథ్, జెడ్పీటీసీ మేఘమాల సంతోష్ కుమార్లు శాలువాతో సత్కరించారు.
కాబట్టి ఎలాంటి
ఈ కార్యక్రమంలో MLA Sunitha Laxma Reddy, MPP Manjula Kashinath, ZPTC Meghamala Santosh Kumar, vice MPP Mallareddy, tahsildar Gafoor Miya, MPDO Lakshmi Narasimha, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మన మిషన్ భగీరథ నుంచి వాటర్ సప్లై కూడా అన్ని గ్రామాలకు అందేలా చూడాలి. అది కాకుండా అది అందకపోతే అందని ఎడల ట్యాంకర్లు కూడా అందుబాటులో ఉంచేలా చూసుకోవాలని మన ఆఫీసర్లకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే విద్యుత్ శాఖ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఎండాకాలంలో కరెంటు కోత చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకు వరి పంట తొందరలోనే వచ్చే టైం ఉంది. ఒక నెల, నెల 15 రోజుల్లో మన చేతికి అందబోతుంది. కాబట్టి కరెంటు కోత వస్తే చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది వ్యవసాయదారులు. కాబట్టి ఎలాంటి
ప్రతి జీపీలో కూడా ఉండేటట్టు మరియు ఏఎన్ఎంల దగ్గర ఉండేటట్టు చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే ఉపాధి పనికి కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు, అక్కడ కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఖచ్చితంగా వాళ్ళకు అందించాలి. ఇంకొకటి మనకు మన గౌరవ ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేసినటువంటి సీసీ రోడ్లు కూడా అన్ని గ్రామ పంచాయతీలో కూడా అన్ని తొందరగా కంప్లీట్ చేసుకుంటే మనకి ఎలక్షన్ కోడ్ పడకుండా.
రావడం జరుగుతుందని మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఎందుకంటే మండల సమావేశంలో మరి గ్రామాల్లో జరుగుతున్నటువంటి సమస్యలపైన ప్రస్తావించేటువంటి వేదికగా మరి అన్ని గ్రామాల్లో జరుగుతున్నటువంటి సమస్యలు తెలుసుకోవడానికి ఇది ఒక వేదికగా భావించి మరి ఈ సమావేశానికి తప్పకుండా రావడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలుస్తుంది. పిఎస్ఎస్ చైర్మన్లు కూడా ఉన్నారు ఇక్కడ, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి వారికి ఎజెండా రాలేదంటే అయినా కూడా మరి అభిమానంతో మీటింగ్కి రావడం జరిగింది. ఎంపీడీఓ గారు ఎటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి ఈరోజు మనం ప్రజాప్రతినిధులుగా మేము, తర్వాత అధికారులుగా మీరు, ఇద్దరం కూడా ఇండైరెక్ట్ గా ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించుకోవడం జరుగుతుంది. కాబట్టి అదే ఇండివిజువల్ గా ఎవరికి వారు ప్రయత్నం చేస్తే సమస్యలు సమస్యలుగానే ఉంటాయి. కాబట్టి అధికారులు, ప్రజాప్రతినిధులు ఇద్దరు కలయికతో కలిసిమెలిసి ఒక కోఆర్డినేషన్ తో పోయి పనిచేస్తే అనుకున్న టార్గెట్ మనం రీచ్ గలుగుతాం, ప్రజా సమస్యలు తీర్చగలుగుతాం. కాబట్టి ఆ విధంగా అధికారులు మరి అదేవిధంగా ప్రజాప్రతినిధులుగా మేము కలిసి పనిచేద్దాం, ప్రజా సమస్యలు తీరుద్దామని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు సర్పంచ్ లేరు, స్పెషల్ ఆఫీసర్స్ గా మన మండలికి సంబంధించిన అధికారులే ఉన్నారు. రానున్నది మరి ఎండాకాలం, ఇప్పటికే చాలా బోర్లన్నీ కూడా కొలాప్స్ అయిపోతున్నాయి, నీళ్లు కూడా తగ్గుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా తాగునీటి సమస్య ఉత్పన్నం కాకుండా మనం ఆల్రెడీ మిషన్ భగీరథ ద్వారా మనం నీళ్లు అందిస్తా ఉన్నాం. కానీ దానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి మన ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు చెప్పినట్టుగా మనకు కొన్ని ప్రపోజల్స్ కూడా మూవ్ చేయడం జరిగింది. మరి ఎక్కడైతే వాటర్ పైప్ లైన్ కానీ లేకుంటే పంప్ సెట్స్ సంబంధించిన అవసరాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రపోజల్స్ మూవ్ చేయడం జరిగింది. అవి తొందరలోనే శాంక్షన్ కూడా రావడం జరుగుతుంది. మరి ఇంకా కూడా ఎక్కడైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్ గా అధికారుల దృష్టికి తీసుకురావాల్సిందిగా మరి తెలియజేయడం జరుగుతుంది. మా దృష్టికి కూడా తీసుకొస్తే మేము మరి పై స్థాయిలో మాట్లాడి ఆ సమస్య పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మా మిషన్ భగీరథ ఏ గారు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా మంది సర్పంచ్లు ప్లస్ ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు కూడా వాళ్ళకి మిషన్ భగీరథ ద్వారా కొల్చారం నుంచి అటు కింద ఉన్నటువంటి గ్రామాలకు ఎన్నికల వాళ్ళంతా వెళ్ళట్లేదని చెప్తా ఉన్నారు. కాబట్టి దానికోసం సపరేట్ లైన్ దుంపలకుంట నుంచి సపరేట్ లైన్ వేయిస్తే అప్పుడు వారికి డైరెక్ట్ గా నీళ్లు వస్తాయి, సమస్య పరిష్కారం అవుతుందని చెప్తున్నారు. అది ప్రపోజల్స్ రెడీ చేసి ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా మనకి ఇంకా ఎన్ఆర్ఈజిఎస్ కింద కూడా మన మండలానికి సీసీ రోడ్స్ రావడం జరిగింది. వాటన్నిటిని కూడా మరి ప్రోటోకాల్ పద్ధతి ప్రకారంగా ఏఈలు గైడ్ చేస్తూ మరి వాటన్నిటిని కూడా శాంక్షన్ చేయించాల్సింది, మన వర్క్ స్టార్ట్ చేయించాల్సిందిగా కూడా కోరడం జరుగుతుంది. మరి ఇంకా కొన్ని సమస్యలు మనం ఇక్కడ ప్రస్తావించుకోవడం జరిగింది. ప్రజాప్రతినిధులుగా వారు మరి కొన్ని సమస్యలు ఈ సభ వేదిక పైన లేవనెత్తడం జరిగింది. అధికారులు దానిపైన శ్రద్ధ వహించాలి. మళ్ళీ 3 నెలలకు ఒకసారి వచ్చేటువంటి మీటింగ్లో మళ్ళీ చూసుకుందాంలే అని కాకుండా ఇప్పుడు వచ్చినటువంటి సమస్యకి ఇప్పుడే పరిష్కారం చేయించాల్సిందిగా నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. మీకు సమస్య పరిష్కారంలో ఏమైనా ఇబ్బంది జరిగితే మండల లెవెల్లో మా దృష్టికి తీసుకొస్తే వాటిని కూడా పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం. ఇక్కడ ఈ సమావేశంలో మళ్ళీ 3 నెలలు చూసుకుందాం అనేటువంటి పరిస్థితి ఉండకుండా సమస్య తప్పకుండా పరిష్కరించాలి. మళ్ళీ వచ్చేటువంటి సమావేశానికి.